హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ మిర్యాలగూడ నుంచి వీడియో పంపించారండి. నల్గొండ జిల్లా మిర్యాలగూడెం. ఇవి వచ్చేసి మొత్తం 60 గొర్రెలు, 8 పిల్లలు, ఒక తగురు కూడా ఉందండి. డీటెయిల్స్ వీడియోలోకి వెళ్ళాక చెప్తా. అలాగే మీలో ఎవరైనా గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి, అలాగే వీడియోతో పాటు మీ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర, మీ ఊరేంటి, మండలం ఏంటి, జిల్లా ఏంటి అన్నీ క్లారిటీగా మెన్షన్ చేయండి. వాటితో పాటు మీ మొబైల్ నెంబర్తో సహా. ఓకేనా? ఇంకా వీడియోలో విషయానికి వెళ్తే, ఈ వీడియో 60 గొర్రెలు, 8 పిల్లలు. 60 గొర్రెలకు వచ్చేసి 8 పిల్లలు వచ్చాయి. అలాగే ఒక తగురు కూడా ఉంది. గొర్రెల రేట్ అయితే జత 31,000గా చెప్పారండి. పిల్లలైతే కాళ్ళెమ్మట వచ్చేటియే. గొర్రెల రేట్ అయితే జత 31,000గా చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు తగురు అని చెప్పాను కదా నేను, ఈ కట్టలో ఒక తగురు ఉంది. ఆ తగురు కాస్ట్ మటుకి తనేం చెప్పలేదు నాకు. నేను అనుకునేది ఏంది అని అంటే, ఇప్పటి వరకు నేను గొర్రెల వీడియోలు పెట్టిన వాటిల్లో గొర్రెల రేటే తగురుకి వేశారు కాబట్టి బహుశా వీళ్ళు కూడా అలాగే ఇస్తారు అని అనుకుంటున్నా నేను. కాబట్టి చూడాలి, నాకు తెలిసి అలాగే ఉంటుందిలేండి, మారదు. ఎవరికైనా అనుమానం ఉండి అసలు గొర్రెలు కొనుక్కోవాలి అని అంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇదిగోండి తగురిదే. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడెం మండలం మిర్యాలగూడెం లోకల్ అంట, మిర్యాలగూడలోనే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరగా వెళ్ళి చూసుకొని కొనుక్కోండి. అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం మిర్యాలగూడెం గ్రామం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.